హాయ్ అండి, నమస్తే. ఇది రాఖీ పండుగ రోజు వీడియో అండి. మా అమ్మాయి వాళ్ళ తమ్ముళ్ళకి రాఖీ కడతానికి వచ్చింది. ఇంకా మా అబ్బాయి ఇంకా మా బావగారు వాళ్ళ అబ్బాయి అండి. ఇంకా ఇద్దరికి ఒకటేసారి కట్టించుకుందామని మా బావగారు వాళ్ళ అబ్బాయి కూడా ఇంకా మా ఇంటికే వచ్చాడు. ఇంక ఇద్దరికైతే ఇంకా మా అమ్మాయి రాఖీ కడుతుంది. మా అమ్మాయికి తమ్ముళ్ళు అన్నయ్యలు అయితే చాలామంది ఉన్నారండి. పెళ్లి వీడియోలో చూసే ఉండొచ్చు. వాళ్ళందరినీ కలిపి ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. వాళ్ళైతే దూరాన్ని ఉన్నారు, ప్రస్తుతానికైతే ఇద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరికీ కడుతుంది.
నువ్వు కట్టుకో.
హ్యాపీ రక్షాబంధన్. కాస్ట్లీ రాఖీ కడుతున్నా. ఎంత కాస్ట్లీ ఇస్తావో చూస్తాను కదా.
స్టోరీ చూడాల్సింది ఒకసారి ఇన్స్టాలో.
చిన్నది
ఫస్ట్ చిన్నది అది పెట్టాలి, తగ్గి తగ్గిపోవాలి.
అదే లూజ్ అవుతుంది.
గాజులాగా ఉంది.
అలాగే మంచి క్వాలిటీ, మంచి ఎక్కువ రేట్ రాఖీ కడితే గాజులా ఉందంట.
ఉంటుంది.
ఇలాగే ఉండాలి మంచిగా నిండుగా.
వింటేజ్ రాఖీ కట్టాలి. 49.
హ్యాపీ రాఖీ.
స్వీట్ తినిపి.
అక్షింతలు వేసావా?
దాదా
ఇది
అక్షింతలు.
అక్షిత లాస్ట్లో దా.
కదా.
Happy Rakshabandhan.
నే.
Happy Rakshabandhan. Same same colour తీసుకున్నా. ఇది సేమ్ రావట్లేదా?
వీడియో ఇది
హ్యాపీ రక్షాబంధన్.
క్లోజ్కి రా, దగ్గరికి రా.
ఇప్పుడు ఇది నా ఫేవరెట్ పార్ట్.
వద్దు.
ఇది కంపల్సరీ మెయిన్.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
ఇప్పుడే కడుతుంది అక్క. ఆ,
ఇంకా ఇలాంటి మస్తు రాఖీ పండుగలు నాతో జరుపుకో మంచిగా.
ఆ,
అయ్యేంటి నెత్తిమి చెయ్యట్టు నెత్తి.
ట్రై చేయవు.
ఉన్నాయి.
God bless you.
అదే అయిపోయింది, రెండు అవుతుంది కదా.
నీ దగ్గర అక్షంతలం కాదు,
అక్షింతలు కాదు ఇవ్వమంటుంది.
ఉమ్, అక్కడికి
కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చా,
సరే,
1 రూపీ
సరిపోతాయి.
నేను నీకు ఇంకా ఎక్కువ ఇస్తా, ఓకేనా?
రారా, నువ్వు ఆటోనే ఇస్తావా? ఇంకా రక్షాబంధన్ ఇలాంటి నాతో మస్తు జరుపుకో, ఇంకా హ్యాపీగా ఉండాలి, మంచి జాబ్స్ రావాలి, ఏదో ఒకటి అది బిజినెస్ అయితే బిజినెస్,
1 రూపీ కన్నా వాటన్నా తక్కువ. పెద్ద నోటే తెచ్చాడు.
షాప్.
ఏదైతే అది బిజినెస్ రా. నీకు కూడా బిజినెస్
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. చూసావా?
చూడలే.
దగ్గర
నువ్వే అక్కడ
నే ఓపి చల్లగా ఉందా?
రూపాయి చల్లగా ఉందంట.
అది కూడా చూడు, మంచి నోటు కూడా ఇవ్వలేదు. 20 రూపాయలు
ఇదిగో, ఇదే పెద్ద నోటు, ఇంక లేదు,
ఒకటేనా?
ఒకటే సరిపోతాయి.
యా, పెద్ద నోటు ఎన్ని ఉన్నాయి చూడు.
రెండు ఇచ్చాడు చూసుకో.
2 ఇచ్చాడు, నువ్వు ఒకటే ఇచ్చాడు.
ఇది వ్యాపారం లాగా ఉంది, లాగా ఉంది. ఇది డబ్బుల కోసం వచ్చి కడుతున్నట్టుంది.
అవును, సంవత్సరానికి ఒకసారి కడతాం కాబట్టి డిమాండింగ్
ఇద్దరం కలిసి మూడు ఇచ్చాం.
ఏమన్నా డబ్బులు అడుగుతారా
ఇద్దరం కలిసి మూడు ఇచ్చాం.
అడుగుతాము.
ఏంటి?
ఇద్దరం కలిసి మూడు ఇచ్చాం.
నీకు వీడియో చూపిస్తాను ఆగు, ఒక వీడియో.
పార్టీ
లేవు.
నాకు ఎంత ఎక్కువ ఇస్తే వాళ్ళకి అంత, వాళ్ళు ఏం చేయాలనుకుంటారో అంత పెద్ద బిజినెస్ అవుతుంది.
పార్టీ కావాలి.
ఏ ఇంకోటి అంటే ఇవి ఇంక లేవు, వాళ్ళు ఏమి ఇవి అనకూడదు.
ఏంటా దాచా దాచా.
ఏంటి?
అక్కడ వెళ్ళాక లెక్కేసుకోవాలి నేను మీ బావ ఎంత వచ్చినాయో.
పడుకో
ఏ రాణి రాణి రాణి,
ఇంకా రావట్లేదు అసలు.
ఇదిగోనండి ఇలాగ ఉందండి.
పడుకో.
నాకు ఎంత ఇస్తే మీకు అంత బిజినెస్ డబల్ ట్రిపుల్ వస్తాయి.
ఇదేది ఇంకొకటే
చాలు,
అయిపోయినాయి.
ఫోటో తీయండి.
అయిపోతే ఇంకా ఉంటాయి.